అందరికీ నమస్కారం. మనం ప్రస్తుతం ములుగు జిల్లాలోని వెంకటాపూర్ మండల్ బెస్తగూడెం విలేజ్లో ఉన్నాము. ఫార్మరు తనకున్న 2.5 ఎకరాలకి గాను ఒక 20 గుంటలకి, అంటే అర ఎకరానికి warrior savior అనేది పావు లీటర్ పావు లీటర్ తీసుకొచ్చి స్ప్రే చేయడం జరిగింది. దీని రిజల్ట్ ఎలా ఉందో రైతు మాటలు విందాం. నమస్కారం అన్న.
నమస్తే.
మీ పేరండి?
నూకల రమేష్.
నూకల రమేష్ గారు అండి. మీరు ఇది కొట్టి ఎన్ని రోజులు అవుతుంది warrior savior?
10 రోజుల పైన అవుతుంది.
10-15 రోజుల పైన అవుతుంది.
పైన అవుతుంది.
ఎట్లా ఉందండి రిజల్ట్?
రిజల్ట్ అయితే పర్లేదు, బాగానే ఉన్నది.
బాగానే ఉంది. అంటే కొట్టక ముందు ఏం ప్రాబ్లం ఉండేది?
ఆకులు కొద్దిగా నాసుగుండే, ముడత ముడుతుండే, పురుగు ముడత ఉండే, పండాకు తెగులు, ఎర్ర ఎర్రగా ఉండే మొక్కలు.
కొట్టిన తర్వాత ఏమైంది? పురుగు, ముడత, పండాకు తెగులు అన్నీ ఉండేది. ఇది కొట్టిన తర్వాత అన్ని పోయినాయా?
అన్ని పోయినాయి, బాగానే ఉన్నది. తర్వాత మళ్ళీ స్ప్రే చేసుకున్నా వేరే.
బాగుంది. మళ్ళీ వేరే స్ప్రే చేసినారు దాని తర్వాత.
చేసుకున్నాను.
ఇప్పటికి ఎంత 15 డేస్, 15 రోజులు అవుతుంది సార్.
ఎక్కువ అవుతుంది ఇంకా.
మందు అయితే మంచిగా పనిచేసింది కదా?
పనిచేసింది, పర్లేదు.
ఓకే, ఇప్పుడు మళ్ళీ మిగతా ఉన్న చేనికి, ఇప్పుడు 2.5 ఎకరాలకు ఒక అర ఎకరానికి కొట్టారు కదా, మిగతా చేనికి ఎప్పుడు తీసుకొచ్చి కొడుతున్నారు?
ఇంక కొడతా ఈ 5-6 రోజులలో కొట్టేస్తా.
5-6 రోజులు తీసుకొని తడేసి కొట్టేస్తారు. ఓకేనా? మీకు రిజల్ట్ అయితే చాలా బాగా అనిపించింది కదా?
బాగానే ఉంది, వాడుకోవచ్చు.
తోటి రైతులు అయితే వాడుకోవచ్చు కదా? ఓకే, అందరూ మీరు కూడా రైతు సోదరులకు మా యొక్క విన్నపం ఏంటంటే, మీకున్న ఎకరానికి ఉంటే ఒక అర ఎకరానికైనా ఒకసారి కొట్టి చూడండి, మీకు నమ్మకం వచ్చడానికి. ఎందుకంటే ఇది మనం చెప్పింది ఏం కాదు, ఫార్మర్ తనకున్న ఓల్డ్ ఎక్స్పీరియన్స్ తోటి చెప్పడం జరిగింది.
అవునవును.
ఆయనకి ఎలా ఉంది ఫస్ట్ తను కూడా నమ్మలేదు. 2.5 ఎకరాలు కొడితే ఏం సార్, అది పని చేయకపోతే పరిస్థితి ఏంటంటే, ఒక అర ఎకరానికి కొట్టి చూడండి అని చెప్పిన అర ఎకరానికి వచ్చి కొట్టాడు. తనే మళ్ళీ కాల్ చేసి పిలిచారు, సార్ బాగుంది సార్, ఒకసారి రండి తోట దగ్గరికి అని చెప్పి. అందరూ దయచేసి అందరూ ఒక్కసారి అయినా మీరు వాడి చూడండి. వాడిన తర్వాత మీరే మాట్లాడతారు, దాని రిజల్ట్ ఎలా ఉందనేది మీరే చెప్పండి.
బాగానే.